ఆషాఢ మాసం ప్రత్యేకత కాంటెస్ట్ కండక్ట్ చేస్తున్న వాసవి అక్కయ్య గారికి మరియు గ్రూప్ సభ్యులందరికీ శ్రీమాత్రే నమః అండి. ఆషాఢ మాసం అంటే ముందుగా గుర్తుకు రావాల్సింది గ్రామ దేవతలండి. మన ఊర్లో మనందరినీ రక్షించే గ్రామ దేవతలు ముగ్గురమ్మల మూలపుటమ్మలు ఎల్లమ్మ, పోచమ్మ, దుర్గమ్మ. ఈ అమ్మవార్లకి ఆషాఢ మాసంలో నిమ్మకాయల దండ మరియు కుంకుమ సమర్పించుకోవడం వల్ల సకల దోషాలు తొలగుతాయండి. ఆషాఢ మాసంలో కొన్ని చోట్ల బోనాలు జరుగుతాయి, కొన్ని చోట్ల జరగవండి. జరగని చోట కూడా నైవేద్యాలు నివేదిస్తారండి. అమ్మ కడుపు చల్లనా అని నివేదిస్తూ చేస్తారండి. బోనాలు చేస్తూ ఉంటారు. ఏంటంటే ఇప్పుడు ఈ ఆషాఢ మాసంలో ఈ వర్షాల ద్వారా ఈ వెదర్ చేంజ్ కావడం వలన వచ్చే వైరల్ ఫీవర్స్ నుంచి మనల్ని, మన కుటుంబాన్ని, మన ఊరిని చల్లగా కాపాడుతుంది అని అమ్మవార్లని పూజిస్తారండి. ఈ ముగ్గురమ్మలు మనందరినీ చల్లగా ఉంచుతారని పూజ చేస్తారు. ఇంకా గోరింటాకు, గోరింటాకు అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజులలో కోన్స్ పెట్టుకునే అమ్మాయిల దగ్గర నుంచి కూడా కంపల్సరీ అట్లీస్ట్ వన్స్ అన్న ఆషాఢ మాసంలో ఎండింగ్ వరకు వన్స్ అన్న గోరింటాకు కంపల్సరీ పెట్టుకుంటారండి. గోరింటాకు వలన గర్భస్థ సమస్యలు, ఒంట్లో ఉష్ణాన్ని తొలగిస్తుంది. స్త్రీ అరచేతి మధ్యలో గర్భాశయానికి చేరవేసే రక్తనాళాలు, ప్రధాన నాడులు ఉంటాయి కాబట్టి ప్రధాన నాడులు గర్భస్థ సమస్యలను తొలగిస్తుంది ఈ గోరింటాకు ధరించడం వలన. ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిన మొదటి నెల, మూడో నెల, ఐదో నెల, చివరి నెలలో కూడా గోరింటాకు ముద్దను తింటారండి. మరియు ప్రసవం అయిన తర్వాత కూడా ఏవైనా గర్భస్థ సమస్యలు వచ్చినా రాకుండా ఉండడానికి కోసం, గర్భాశయాని కోసం మరి ఒకసారి కూడా ముద్దను తింటారండి. ఈ ఆషాఢ మాసంలో ఏకభుక్తం 5 డేస్ అండి. ఏకభుక్తం అది ఎప్పుడు అంటే అమావాస్య, పౌర్ణమి, బహుళాష్టమి, బహుళ చతుర్దశి, రవి సంక్రమణ జరిగిన రోజు ఈ 5 డేస్ ఏకభుక్తం ఉండడం వలన పంచపర్వతాలు అంటారు. పంచపర్వతాలు అంటే ఈ 5 డేస్ ఏకభుక్తం ఉపవాసం పాటించిన వారికి ఈ సంవత్సరం అంతా పంచభూతాల ద్వారా మనకి అద్భుతాలు, వండర్స్, అన్ఎక్స్పెక్టెడ్గా అద్భుతాలు అనేటివి జరుగుతాయండి. ఇంకా ఈ మాసంలో, ఈ ఆషాఢ మాసంలో గుప్త వారాహి నవరాత్రులు. వారాహి అమ్మవారు అంటే చాలా పవర్ఫుల్ అండి. అమ్మవారు రాత్రులు పూజించే అమ్మవారు అండి. మార్నింగ్ కూడా చేయొచ్చు, కాకపోతే నైట్ పూజ ఎక్కువ అమ్మవారికి సంబంధించింది అనమాట. వారాహి నవరాత్రులు పూజ చాలా నియమనిష్టలతో కూడుకుంది. చేయలేని వారు ఉదయం స్నానానంతరం, ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత అయినా సరే, వేరే ఆఫీస్ వర్క్స్ వెళ్ళే వాళ్ళైనా సరే, అట్లీస్ట్ వజ్రపంజర నామాలు, ద్వాదశ నామాలు చదువుకోవడం వలన, వారాహి అమ్మ దయ వలన మనకి ఈ సంవత్సరం అంతా దుఃఖం అనేది మన దరి చేరకుండా ఆ వారాహి అమ్మవారు అనుగ్రహిస్తారని అంటారండి. పరమశివునికి సంతత ధార ఈ ఆషాఢ మాసంలో ఇదొక ప్రత్యేకత. పరమశివునికి సంతత ధార అంటే ఏకదాటిగా ధార విచ్ఛిన్నం కాకుండా అభిషేకం జరిగేదాన్నే సంతత ధార అంటారు. ఈ ఆషాఢ మాసంలో ఈ అభిషేకాన్ని అరేంజ్ చేయడం వలన ఏంటి అంటే 6 మాసాలు ప్రతిరోజు స్వామివారికి అభిషేకం చేసిన పుణ్యఫలము దక్కుతుంది అని చేస్తారండి. కొన్ని చోట్ల స్వామివారికి సంతత ధార చాలా ప్రత్యేకతమైనది. ఆషాఢ మాసంలో కంటిన్యూగా ద్వార విచ్ఛిన్నం కాకుండా చేసే ఈ సంతత ధార వలన మనం 6 మాసాలు అభిషేకం స్వామివారికి చేసిన పుణ్యఫలం దక్కుతుంది. ఈ మాసంలో చేయవలసిన దానాలు గొడుగు, పాదరక్షకులు, ఉప్పు, ఉసిరి చేయడం వల్ల చాలా పవర్ఫుల్, శక్తివంతమైనది. అంటే నెగిటివ్ ఫోర్సెస్ అనేటివి పోయి పాజిటివ్ వైబ్స్ అనేటివి వస్తాయని. ఇంకా పూరి జగన్నాథుని రథయాత్ర వైశాఖ బహుళ విధియ నాడు ఈ రథాన్ని చేయమని పూరి రాజు ఆదేశిస్తాడట అండి అక్కడి ప్రజలకి. ఈ రథాన్ని తయారు చేయడానికి ప్రధాన అర్చకులు, 9 మంది శిల్పికులు, 125 మంది మరియు వారి సహచరులు ఇంకా 125 మంది కలిసి అక్షయ తృతీయ నాడు మొదలు పెడతారటనండి. ఆ రోజు నుంచి ఆషాఢ శుద్ధ పాడ్యం నాడికి రథం పూర్తి అవుతుంది. ఈ జగన్నాథుని రథాన్ని నందిఘోష అంటారు. దాదాపు ఈ రథము 145 అడుగులు 16 చక్రాలతో ఈ తయారు చేయబడుతుంది. మిగతా 2 రథాలు ఉంటాయి, వాటింటికంటే చాలా పెద్దదైనది ఈ రథము. ఈ రథానికి ఎర్రని చారలతో పసుపు రంగు వస్త్రంతో అలంకరణ చేస్తారు. జగన్నాథుని గర్భాలయం నుంచి రథం పైకి తరలించేటప్పుడు మణిమా మణిమా అంటూ అక్కడి ప్రజలు అరుస్తారటనండి. మణిమా అంటే జగన్నాథ జగన్నాథ అని అర్థం. దాదాపు ఈ స్వామివారు 5 అడుగులు 7 అంగుళాలు ఉంటారటనండి. నాకు కూడా పూరి జగన్నాథుని రథయాత్ర గురించి పూర్తిగా తెలియదు. నేను విన్నది, నేను తెలుసుకుంది నేను మీకు చెప్తున్నానండి. మణిమా మణిమా అంటూ జగన్నాథుని అలా అరుస్తూ రథం పైకి ఎక్కిస్తారట.
ఇంకా ఆషాఢం మాసంలో వచ్చే గురు పూర్ణిమ, దీన్నే వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. వ్యాస పూర్ణిమ అంటే వ్యాసుని పూజిస్తారు. విద్యార్థులకి ముఖ్యమైనది. ముందుగా ఫస్ట్ మన గురువు వచ్చేసి ఎవరండి? తల్లిదండ్రులు, తర్వాతనే గురువు, తర్వాతనే దైవం. తల్లిదండ్రులు పూజించుకునే అవకాశం కూడా ఈ గురు పౌర్ణమి రోజు ఉంది. తల్లిదండ్రులని, గురువులని పాదపూజ చేసుకునే రోజు. సాయినాథుని కూడా, సాయినాథుని కొందరు నమ్ముతారు, కొందరు నమ్మరు. I'm also వాసవక్కేలాగా సాయిబాబా డివోటీ అండి, 20 ఇయర్స్. అయితే ఈ సాయినాథునికి, ఈ సాయిబాబా గుడిలో దుని ఉంటుంది కదా అండి, ఈ దుని చాలా ప్రత్యేకత ఉంది అండి. ఉంటుంది కదా అండి, ఈ దుని చాలా ప్రత్యేకత ఉంది అండి. ఈ గురు పౌర్ణమి రోజు బూరు కొబ్బరితో పిరికెడు నవధాన్యాలు, పెసర్లు, 2 రూపీ కాయిన్, మందార పూలతోని దుని ప్రదక్షిణలు చేసి దునిలో వేయడం వలన ఏంటంటే ఏదైనా చెడు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా తొలగిపోయి ఆరోగ్యంగా మంచిగా ఉంటారని చేస్తారండి. ఈ గురు పౌర్ణమి రోజు ఇంకొక సాయినాథుని డివోటీగా ఒక రెమెడీ అండి. బాబా చెప్తూ ఉంటారండి, నమ్మితే సొమ్ము లేకపోతే దుమ్ము. ఇది నిజం అండి, ఇది నేను ఫాలో అవుతా. బాబా డివోటీగా నాకు దైవం అనేది ప్రత్యక్షంగా రారండి, దైవం మానస రూపేనా అన్నట్టు అలానే ఏదో రూపకంగా మనకు సహాయం చేయడానికి వస్తారండి. సాయినాథుని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పుడూ చెడు జరగలేదు, తను వెన్నంటూ ఉండే నడిపిస్తారు. వ్యాసునితో పాటు సాయినాథుని నమ్మే డివోటీస్కి నేను చెప్తున్నాను అండి, ఈ గురు పౌర్ణమి ఎప్పుడెప్పుడు వస్తుందా అని నేను కూడా చూస్తూ ఉంటానండి. ఎవ్రీ ఇయరు స్వామివారికి ఎక్కడ శివాలయము, హనుమాన్ టెంపుల్, బాబా టెంపుల్ అనే కాకుండా ఏ ఆలయంలోనైనా సరే రావి చెట్టు ఉన్న టెంపుల్స్ అండి, బూరు కొబ్బరి పట్టుకొని ఏదైనా న్యాయమైన ధర్మమైన కోరిక సంకల్పం చేసుకొని రావి చెట్టు దగ్గర పసుపు కుంకుమలతో అగరబత్తులు వెలిగించి పూజ చేసి బెల్లము, పుట్నాలు, చక్కెర ఏదైనా సరే నివేదించి తీయని పదార్థం బూరు కొబ్బరి పట్టుకొని సంకల్పం చెప్పుకొని 108 ప్రదక్షిణలు చేయడం వల్ల న్యాయమైన ధర్మమైన కోరిక ఈ ఇయర్ ఎండింగ్ అయ్యే లోపు మీ సంకల్పం కంపల్సరీ నెరవేరుతుందండి. ఇది ఒక రెమెడీ నా తరపున బాబా డివోటీగా. నేను వాసవిఅక్కయ్య బాబా డివోటీ కాబట్టి నాకు కూడా ఇష్టం కాబట్టి నేను ఇది చెప్పాలి అనుకుంటున్నా. ఎవ్రీ ఇయర్ నేను చేస్తూ ఉన్నా, చేస్తూ కూడా స్త్రీలకు ఎక్కువ శాతం మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా అండి. నాకు అది నేను కూడా అది ఎవ్రీ ఇయర్ నాకు అది మిస్ కావద్దు, మిస్ కావద్దు సాయి బాబా అంటూ నేను తలుచుకుంటూ నేను ఎవ్రీ ఇయర్ చేస్తానండి. మీలో మీకు కోరికలు లేని వాళ్ళంటూ ఎవరండి? దాదాపుగా మనిషి అంటేనే సమస్యలు, వాటికి పరిష్కారాలు కూడా అన్నీ ఉన్నాయండి. మంచి ఉంది, చెడు ఉంది. సో ఎవరైనా చేయాలి అనుకుంటే చేయండి మీరు కూడా.
వాసవక్కయ్య ఈ ఆపర్చునిటీ ఇచ్చిన వాసవక్కయ్యకి శ్రీమాత్రే నమః అక్క, మరియు గ్రూప్ సభ్యులందరికీ శ్రీమాత్రే నమః. నాకు తెలిసిన ఈ రెండు ముక్కలు అంతేనండి.